కాశ్మీర్ ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు చేసిన దాడులకు నిరసనగా కాగడాల ర్యాలీ నిర్వహించడం జరిగింది. బుధవారం రాత్రి యువజన కాంగ్రెస్ విభాగం జిల్లా అధ్యక్షులు నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో పట్టణంలోని ఐపీ గెస్ట్ హౌస్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ప్రధాన రహదారిపై ర్యాలీ నిర్వహించడం జరిగింది. దాడులలో మృతి చెందిన వారికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నరేష్ గౌడ్ మాట్లాడుతూ దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ general secretary Srikanth Reddy, Sohel Patel, youth Congress Jharasangam మండల అధ్యక్షులు రఘు, మొగుడంపల్లి నాల్కల్ మండలాల ఉపాధ్యక్షులు విష్ణు భాస్కర్, జీవన్ రెడ్డి, నాయకులు సంతోష్ రెడ్డి, రామ్, అతిక్, ప్రేమ్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మరి రక్షణ వ్యవస్థ పూర్తిగా విఫలం విఫలమైందనడానికి నిదర్శనం. మరి భారతదేశ ప్రజలు ఈరోజు టూరిజంపై జరుగుతున్నటువంటి జరిగినటువంటి దాడిని ఆలోచించాల్సిన విషయంలో ఆలోచి ఆలోచనలో పడ్డారు. మరి దీన్ని తీవ్రంగా యువజన కాంగ్రెస్ తరఫున ఖండిస్తూ మరి ఈ దాడిలో మరణించినటువంటి కుటుంబాలకు మా యువజన కాంగ్రెస్ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ మరి ఈ రక్షణ వ్యవస్థ పూర్తిగా విఫలమైనందుకు అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఈ ఉగ్రవాదులను వెంటనే వీరిపై యుద్ధం ప్రకటించి వీరిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ.